సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధానంలో మార్గశిర బహుళ నవమి శుక్రవారం, చిత్తా నక్షత్రం, జనవరి ఐదవ తారీఖు యథావిధిగా మూడు గంటల నుంచి మూడున్నర గంటల వరకు సుప్రభాతం. సుప్రభాతం అయిన తర్వాత మూడున్నర గంటల నుంచి ప్రాతరారాధన ఆరంభమవుతుంది. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం అయిన తర్వాత ధూపసేవ, ధూపసేవ సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్రమహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అదైన తర్వాత బాలభోగ నివేదనం, బాలభోగ నివేదనంతో సమాంతరంగా తిరుపావే సేవాకాలం, దానితో సమాంతరంగా నిత్యహోమం, బలిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చేతమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత సింహవల్లితాయారి సన్నిధిలోను లక్ష్మీనారాయణ స్వామి వారి సన్నిధిలోను మంగళాశాసనం, చేతమరగోష్ఠి అయిన తర్వాత ఆండాళ్ సేవ, ఆండాళ్ అమ్మవారి సేవ, అమ్మవారి సేవ అంటాం. ఆ బేడా ప్రదక్షిణ పూర్వకంగా అమ్మవారు ఆండాళ్ సన్నిధికి వేంచేసిన తర్వాత ఆండాళ్ సన్నిధిలో విశేష ఆరాధనం, సేవాకాలం, నివేదనం, చేతమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత పాసుర విన్నపం అయిన తర్వాత అమ్మవారు ప్రధానాలయంలోకి వేంచేసిన తర్వాత వైలారింపు అయిన తర్వాత ఆళ్వారి సన్నిధుల్లో విశేష ఆరాధనం, ఆ నివేదనం, చేతమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత శుక్రవారం ప్రయుక్తమైనటువంటి సేవాకాలం కూడా ఈ సమయంలో జరుగుతుంది. అదైన తర్వాత రాజభోగ నివేదనం, రాజభోగ నివేదనం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో నివేదనం పూర్తి చేసుకుని మంగళ నీరాజనం అయిన తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. ఏడున్నర గంటలకు సహస్రనామార్చనం, ఎనిమిది గంటల నుంచి తాయారు సన్నిధిలో శుక్రవార ప్రయుక్తమైనటువంటి సహస్రనామార్చన అవుతుంది. ఎనిమిదిన్నర గంటల నుంచి ఆర్జిత గరుడ సేవ, తొమ్మిదిన్నర గంటల నుంచి ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి. ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరువారు ఆయా సేవలకు తగిన రుసుము చెల్లించి పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం. రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధనం. రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరువారు దానికి తగిన రుసుము చెల్లించి పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం. తొమ్మిది గంటలకు ఏకాంత సేవ, కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.